హైదరాబాద్ అడ్వకేట్ మీట్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో తేదీ పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదున TARANGA FOUNDATION ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు అవగాహన సదస్సులో ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ వైస్ చైర్మన్ సునీల్ గౌడ్, member bar council of India P Vishnuvardhan Reddy, senior న్యాయవాది ఇరవై ఐదు సంవత్సరాల శ్రీనివాస్ పెందోట, తెలంగాణ హైకోర్టు సీనియర్ న్యాయవాది ఫార్మర్ సెక్రటరీ సుంకరి జనార్దన్ గౌడ్ హాజరై కార్యక్రమాన్ని ఉద్దేశించి న్యాయవాదుల నిజమైన న్యాయవాదం చేయాలని, అలాగే వృత్తిలో వారికి ఎదురవుతున్న ఒడిదుడుకులకు ఎలా ఎదుర్కోవాలి, క్రమశిక్షణ, జూనియర్ న్యాయవాదుల వెల్ఫేర్ గురించి తెలియజేసి అనంతరం నూతన న్యాయవాదులకు అడ్వకేట్ నెక్ బ్యాండ్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో criminal advocate Siliveru Venkat Kumar, high court advocate Jayanth Jayasurya, human rights advocate advisory charitable trust chairman Satya, organising secretary Rishitha Bhaman, advocate Sundar Jyothi, N G O Chaitanya, Vikasa Samiti Mohamuda టస్బూమ్స్ రజనీ శ్రీగిరి మరియు వివిధ కోర్టుల నుంచి నూట యాభై మంది నూతన మరియు సీనియర్ న్యాయవాదులు హాజరయ్యారు.
Jain sir, criminal lawyer, fifteen years experience. Bands ఒక ఇద్దరు ముగ్గురికి బ్యాండ్స్ ఇప్పిస్తాము. ఆ, యువరాజ్, ఆ. Maitri, come come up. Four five bands తీసుకోండి.
పైకి రావాలని కోరుతున్నా. Young advocates. Okay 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 thank you.
మీరు ఇక్కడ నిలవండి, దయచేసి ఇక్కడ నిలవండి. ఫోటో తీయాలనుకున్న అందరూ ఇక్కడ రండి, ఇటు సైడ్ ఇక్కడ నిలవండి. సెషన్ పెట్టుకుందాము. ఆ, వేరే హాల్ తీసుకుంటాము. ఈ త్రీ అవర్స్ టైం కాబట్టి we have to.
Back లైన్లో ఉన్నటువంటి.